ఆర్టీసీ వ్యవస్థలో ఏదో జరుగుతోంది. గత కొద్ది రోజులుగా నేనే చాలా వీడియోలు చేశాను. ఆంధ్రజ్యోతిలో కూడా కథనాలు వచ్చినాయి. ఆంధ్రజ్యోతిలోనే కథనాలు వచ్చినాయి అంటే ఆంధ్రజ్యోతిలో వచ్చినాయి, ఈనాడులో వచ్చినాయి, వరుసగా ఒకటి కాదు రెండు మూడు సార్లు వచ్చినాయి. అదే టాపిక్ ఏంటి, అక్కడ ప్రతి దానికి లంచం తీసుకుంటారు పై స్థాయి అధికారులు, ప్రతి పదవికి ఒక లంచం, ప్రమోషన్కి ఒక లంచం, సెలవులు ఇవ్వాలంటే లంచం, ఇలాగ లంచం లంచం లంచం, ఆర్టీసీ అవినీతి మయమైపోయిందని ఇప్పుడు సాక్షిలో కూడా వచ్చింది వార్త. అసలు ఆర్టీసీలో ఎంత జరుగుతుంటే కనీసం పట్టించుకోరా? అసలు ఏం జరుగుతుందో ఎవరు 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 చూడాలి దాన్ని? ఆర్టీసీ వ్యవస్థని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో విలీనం చేసేసారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇప్పుడు అంటే ఒక రకంగా ప్రభుత్వంలోనే ఉంది, ఇంతకుముందు అయితే ప్రైవేట్ పరంగా ఉండేది. ఇది ఖచ్చితంగా ఇప్పుడు తాజాగా నలభై ఏడు వేల మంది ప్రమోషన్లకి ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం మోకాలు అడ్డింది అనేది వీళ్ళు చెప్పుకొస్తున్నారు. అయిన వారికి ఆకుల్లో కాని వారికి కంచాల్లో అన్నట్టుగా మారే మారిందట ఆర్టీసీలో పదోన్నతుల వ్యవహారం. దాదాపు నలభై ఏడు వేల మందికి ఆర్టీసీ సాధారణ ఉద్యోగుల పదోన్నతులకు ప్రభుత్వం మోకాలడ్డుతుంది. కేవలం వందలోపు ఉండే ఉన్నతాధికారులకు మాత్రం అత్యంత సరళతర విధానంలో పదోన్నతులు కల్పించాలని నిర్ణయించింది. ఆర్టీసీలో ఉద్యోగుల పదోన్నతుల కోసం మెరిట్ రేటింగ్ రిపోర్ట్స్ విధానంలో అమల్లో ఉండేది. దీన్ని కాదని ప్రభుత్వం ఇతర శాఖల ఉద్యోగుల పదోన్నతుల కోసం అమలు చేస్తున్న యాన్యువల్ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ అంటే ఏసీఆర్ విధానాన్ని ఆర్టీసీ ఉద్యోగులకు కూడా వర్తింపు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిర్ణయించింది. ఈ విధానాన్ని ఆర్టీసీ ఉద్యోగులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు అంటే ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగుల పని విధానానికి ఆర్టీసీలో పని విధానానికి మధ్య చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఇతర ప్రభుత్వ శాఖల్లో ఎంతో తీవ్రమైన అంశాలకే మెమోలు జారీ చేస్తారు, కానీ ఆర్టీసీలో చిన్న చిన్న అంశాలకు కూడా మెమోలు ఇచ్చేస్తారు. ఆర్టీసీ బస్సుల సమయపాలన, ట్రాఫిక్ ఇబ్బందులు, ఇతరత్ర అంశాల దృష్ట్యా ఈ విధానాన్ని పాటిస్తుంటారు. కానీ ఆ మెమోలను ఉద్యోగుల పనితీరుకు ప్రతికూల అంశంగా పరిగణించరు, సర్వసాధారణ అంశంగానే చూస్తారు. ఈ లెక్కన ఎంఆర్ఆర్ విధానంలో పదోన్నతుల కల్పనకు ఈ మెమోలు ప్రతిబంధం కావు. కానీ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన ఏసీఆర్ విధానంలో మాత్రం ఆ మెమోలను తీవ్రంగా పరిగణిస్తారు. తద్వారా ఉద్యోగుల పనితీరు సరిగా లేదని పదోన్నతుల ఇతర ప్రోత్సాహకాలను నిరాకరిస్తారు. అందుకే ఆర్టీసీ ఉద్యోగులు ఏసీఆర్ విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు. తమకు ఎంఆర్ఆర్ విధానంలోనే పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. కాగా కొద్ది రోజుల క్రితం నిర్వహించిన డిపార్ట్మెంటల్ పదోన్నతుల కమిటీ డిపిసి సమావేశంలో ప్రభుత్వ ప్రతినిధులుగా ఉన్న ఐఏఎస్ అధికారులు కొత్తగా ఏసీఆర్ విధానంలోనే పదోన్నతులు కల్పిస్తామని స్పష్టం చేశారు. ఏసీఆర్ నివేదికలు రూపొందించినందున ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతులు వాయిదా వేశారట. ఇప్పుడు ఇది పరిస్థితి. అంటే వందకు పైగా ఉన్నవాళ్ళు అంటే ఒక రకంగా వాళ్ళందరూ కొంచెం ఉన్నత స్థానాల్లో ఉన్నవాళ్ళు, ఉన్నత ఉద్యోగులు అనమాట. వాళ్ళకి మాత్రమే అవకాశాలు వచ్చినాయి. మిగిలిన కింది స్థాయిలో మాత్రం వీళ్ళకి మాత్రం మొత్తం ఎగనామం పెట్టేశారు అనేది. ఆల్రెడీ ఆర్టీసీలో ఏం జరుగుతుంది, అసలు ఎవరు తీసుకుంటున్న నిర్ణయాలు ఇవన్నీ ఓకే. ఇప్పుడు ఇక్కడ నలభై ఏడు వేల మంది పరిస్థితి ఇలా ఉంది కాబట్టి ఇప్పుడు సాక్షి రాసింది. మొన్నటి వరకు లంచాలు తీసుకుంటున్నారు ఆర్టీసీలో ఉన్నతాధికారులు అనేది వాళ్ళు రాసుకొచ్చారు. ఏది ఏమైనా ఆర్టీసీలో మొత్తం మీద ఏదో గోల్మాల్ గందరగోళం జరుగుతుంది. దీని మీద సీరియస్గా దృష్టి పెట్టాలి.